తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మరో సంచలన వీడియో వెలుగులోనికి వచ్చింది. తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదికగానే ఏపీలో ఓట్లను ఎలా కొనాలి అన్న అంశంపై తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ వింగ్ చర్చించుకుంది. తెలుగుదేశం పార్టీ యుఎస్ఏ ఎన్ఆర్ఐ వింగ్ కోఆర్డినేటర్గా ఉన్న Komati jayaram సమావేశంలో ఓట్లను ఎలా కొనాలి, ఓటర్లను ఎలా ప్రభావితం చేయాలన్న దానిపై ప్రసంగించారు. ఆ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. అందులో నేరుగా ఓట్లను కొనుగోలు చేయడంపైనే వాళ్ళు చర్చించారు. ఒక్కో నియోజకవర్గంలో కనీసం 1000 మంది ఓటర్లను మనం ఎన్ఆర్ఐలను ప్రభావితం చేయాలి అంటూ జయరాం పిలుపునిచ్చారు. ఒక్కో ఎన్ఆర్ఐ కనీసం 10 ఓట్లు మార్చగలిగితే ఈజీ అవుతుందంటూ కూడా మాట్లాడారు. అది చాలా ఈజీ టాస్క్. ఒక్కొక్కరు 10 మంది ఓటర్లను మార్చడం అనేది చాలా ఈజీ టాస్క్ అని కూడా Komati jayaram చెప్తున్నారు. మన ఊరికి వెళ్తే ఈ వెధవ, ఇలాంటి పదాలే వాడారు ఆయన. ఈ వెధవ ఎట్టి పరిస్థితుల్లోనూ మనకు ఓటు వేయడు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. అలాంటి వాళ్ళని ప్రభావితం చేసేందుకు మన నైపుణ్యాలన్నీ ఉపయోగించాలంటూ ఆయన మాట్లాడారు. వాడికి పెళ్ళాముంటుంది, పిల్లలుంటారు, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏదో కనుక్కొని దాని ద్వారా ట్యూన్ చేసుకోవాలని కూడా పిలుపునిచ్చారు. ఒకవేళ ఏ విధంగా కూడా లొంగకపోతే డబ్బు ద్వారా ఏనైనా లొంగ తీసుకోవాలి, ఆ 10 మంది ఓటర్లను ప్రభావితం చేయాలంటూ పిలుపునిచ్చారు. ఒక్కో ఎన్ఆర్ఐ 2-3 లక్షల రూపాయలు ఖర్చు పెడితే ఆ 10 కుటుంబాల్ని మార్చడం ఈజీ అవుతుంది. ఆ కెపాసిటీ మనకుంది. ఇక్కడున్న వారందరికీ, అంటే సాటి ఎన్ఆర్ఐలందరినీ ఆ మీటింగ్లో ఉన్న వాళ్ళని చూపిస్తూ ఇక్కడున్న ఎన్ఆర్ఐలకి ఎవరికి కూడా 3-4 లక్షల రూపాయలంటే పెద్ద సమస్యే కాదు అని కూడా ఆయన మాట్లాడారు. 4 నెలలుగా అమెరికాలోని ఎన్ఆర్ఐలు, తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐలు ఇక్కడికి వచ్చి ఇప్పటికే పనిచేస్తున్నారు, పని జరుగుతుంది, ఇంకా పని చేయాల్సి ఉంటుంది. ఇది do or die situation అంటూ కూడా Komati jayaram పిలుపునిచ్చారు. ఈ వీడియోనే ఇప్పుడు దుమారం రేపుతోంది.
టు బి ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక 5 to 10 families. మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు అనేది మనకు తెలుసు. వాడిని మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే 4-5 ఓట్లు మారుతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక 1000 ఓట్లు మార్చగలిగినా కూడా మనం ఆ దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. 2-3 లక్షల రూపాయలతో, ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలతో ఆ 10 కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకు ఉంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. It is the critical time. ఈ 1 మంత్ టైంలో ఇంకా మనకి there is no honeymoon, it is a do or die situation లాగా మనం గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం. దానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం సార్.
ఇది అంటే నేరుగా డబ్బులు ఇచ్చైనా సరే ఓటర్లను ప్రభావితం చేయాలి అని Komati jayaram పిలుపునిస్తున్నారు. ఇదైతే ఎన్నికల కోడ్కు విరుద్ధమే. YSR Congress party Telugu Desam party NRI wing పైన Komati jayaram పైన ఫిర్యాదు చేసేందుకు కూడా సిద్ధమవుతోంది. తెలుగుదేశం పార్టీ ఈసారి గెలవకపోతే ఇక పరిస్థితే భవిష్యత్తే ఉండదన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐలంతా రంగంలోనికి దిగారు. 2000 కోట్ల రూపాయలు కేవలం TDP NRI వింగే ఏపీలో ఖర్చు పెట్టబోతోంది. ఇప్పుడు Komati jayaram చేసిన వ్యాఖ్యలను బట్టి ఆ విషయం స్పష్టంగా అర్థమవుతోందని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తోంది. ఈ అంశాన్ని అయితే EC కూడా సీరియస్గానే తీసుకునే అవకాశం ఉంది. ఎన్ఆర్ఐలు ఇప్పుడే 4 నెలల నుంచి రంగంలోనికి దిగారని ఆయనే చెప్తూ ఉన్నారు. ఓటర్లను ఒక్కొక్క ఎన్ఆర్ఐ 10 కుటుంబాలు మార్చాలి, నియోజకవర్గం మీద 1000 మంది ఓటర్లను ఎన్ఆర్ఐల ద్వారానే ప్రభావితం చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. ఒక్కో ఎన్ఆర్ఐ 2-3 లక్షలు కూడా ఖర్చు పెట్టచ్చు, అదేం పెద్ద టాస్క్ కూడా కాదని కూడా ఈయనే చెప్తున్నారు. సో దీనిపైన EC దృష్టికి అయితే ycp తీసుకెళ్తుంది. మరి EC ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అన్నది చూడాలి.